జర్నలిస్టులపై మోహన్ బాబు దాడికి నిరసనగా తిరుపతి ఎస్పీ కార్యాలయం ముందు జర్నలిస్ట్ యూనియన్ నాయకులు నిరసనకు దిగారు. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై మోహన్ బాబు ఆయన అనుచరులు చేసిన దాడిని ఖండించారు. దాడికి పాల్పడ్డ వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. మోహన్ బాబు దాడి అంశంపై తిరుపతిలో జరిగిన జర్నలిస్టు సంఘాల నిరసనలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
బాబు కుటుంబ వ్యవహారానికి సంబంధించి కూడా కవర్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టులపై అటు హైదరాబాద్లోను ఇటు తిరుపతిలోనూ దాడి చేయడం పైన జర్నలిస్టు సంఘాలు తీవ్ర నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత వ్యక్తులపైన అటు మోహన్ బాబుతో పాటు బౌన్సర్ల పైన కూడా చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి కోరుతున్నారు. ప్రస్తుతం నేను తిరుపతి ఎస్పీ కార్యాలయం ముందే ఉన్నాను. ఇక్కడ పెద్ద సంఖ్యలో జర్నలిస్టు నాయకులు వచ్చి ఇక్కడ ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ప్రస్తుతం మన సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, రాజుగారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూడాలి మొత్తం ఈ దాడిని? జర్నలిస్టులు అంటే అక్కడ పోతారు, కవర్ చేస్తారు, వస్తారు, అది విధి, వాళ్ళ విధి. అయితే ఎందుకు ఈ విధంగా దాడి చేయడం పట్ల ఆ కేసులో పోలీసులు ఏమైనా మెతక వైఖరితో ఉన్నారనుకుంటున్నారు?
అంటే ఖచ్చితంగా ఈరోజు మోహన్ బాబు మీడియాపై దాడి ఏదైతే చేశాడో ఇది ఇది కేవలము సమాజం మీద దాడిని దాడిగానే చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జర్నలిస్టులు ఎప్పుడూ ప్రజా సమస్యల మీద నిరంతరము రిపోర్టింగ్ చేసే విధుల్లో ఉన్నటువంటి అది కుటుంబ సమస్య మోహన్ బాబు అయి ఉండొచ్చు. అయితే ఈరోజు మోహన్ బాబు కుటుంబ సమస్య అయితే దాన్ని కవరేజ్ చేసుకుని దాడి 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 సరైంది కాదని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక పార్లమెంటేరియన్గా పనిచేసిన వ్యక్తి చట్టసభల్లో ఏ రకంగా వ్యవహరించాల్సిన అవసరం, సమాజం పట్ల లేదంటే ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సిన వ్యక్తి ఈ రకమైన దాడులకు పాల్పడడం అనేది ఖచ్చితంగా ఇది హేయమైన చర్య. దీన్ని సభ్య సమాజం అంతా కూడా వ్యతిరేకిస్తోంది. మరోవైపు దేశవ్యాప్తంగా జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ఈరోజు రోడ్డుకెక్కాయి. దాదాపుగా ఐదు దశాబ్దాల పాటు సినిమా ఇండస్ట్రీలో ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన మోహన్ బాబును మీడియానే పైకి తీసుకొచ్చింది. ఈరోజు అతను పార్లమెంటరీగా పనిచేశాడు, రాజకీయాల్లో రాణించగలిగాడు అంటే ఖచ్చితంగా అది మీడియా చొరవ వల్లని గుర్తించాల్సిన అవసరం ఉంది.
ఎలా చూడాలి సార్? ఇప్పుడు దాడి బహిరంగంగా దాడి చేశారు, వాళ్ళు దాడి చేసిన విజువల్ కూడా ఉన్నాయి. గాయపడ్డ జర్నలిస్టులు ప్రస్తుతం హాస్పిటల్లో కూడా చికిత్స పొందుతున్నారు. అయితే కేసులు మాత్రం బెయిలబుల్ కేసులు పెట్టారు, సింపుల్ కేసులు పెట్టారు అని చెప్పి ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎలాంటి ఎలా చూడాలి పోలీసులు కానీ ఏ ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఫోర్త్ ఎస్టేట్ పైన జరిగిన దాడి పట్ల పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది సరైంది కాదు. ఎందుకంటే ఇలాంటి ఘటనలు జరిగిన సమయంలో పోలీసులు నీరుగార్చే విధంగానే కేసులు నమోదు చేయడము, అలాంటి సెక్షన్లు విధించడం అనేది సరైంది కాదు. ఎందుకంటే ప్రత్యక్ష దాడులు చేశారు, అటెంప్ట్ టు మర్డర్ అంటే హత్యాయత్నానికి పాల్పడే విధంగా ప్రత్యక్షంగా విజువల్స్లో ఉన్నాయి. గాయపడ్డ వాళ్ళు తిరుపతిలో ఆసుపత్రుల్లో గాయపడ్డ వాళ్ళకి ఎమ్మెల్సీ కేసులు ఉన్నాయి. మరోవైపు హైదరాబాద్లో రంజిత్పై దాడి చేసింది ప్రత్యక్షంగా మోహన్ బాబే చేశాడు. అంటే ఇది ఒక మోహన్ బాబు చేసినటువంటి దాడి అంటే ఇది ప్రోత్సహించడం కాదు, ఆయనే ప్రత్యక్షంగా దాడిలో పాల్గొన్నాడు కాబట్టి ఇది చాలా సీరియస్ ఇష్యూగా చూసుకునే అవసరం ఉంది. ఎందుకంటే జర్నలిస్టులకు రక్షణ లేకపోతే భవిష్యత్తులో సభ్య సమాజంలో ప్రశ్నించేవాడే ఉండడు. కాబట్టి ఇలాంటి ప్రశ్నించే గొంతుకుని నొక్కే ప్రయత్నం జరిగిన సందర్భంలో ఖచ్చితంగా ప్రభుత్వాలు చాలా సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మోహన్ బాబు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పడంతో పాటు ఆయనపై తెలంగాణ పోలీసులు వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వాలు చెప్తూ ఉంటాయి జర్నలిస్టుల పైన దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని గతంలో ప్రభుత్వం కూడా అనేకసార్లు చెప్పడం జరిగింది. అయితే ఆచరణలో వచ్చేటప్పటికి మాత్రం అమలు కావడం లేదనే విమర్శలు ఉన్నాయి.
ఖచ్చితంగా మీరన్నట్టుగానే ఏ ఇన్సిడెంట్ జరిగిన సమయంలో ప్రభుత్వాలు స్పందించడము అంటే కేవలం కంటి తుడుపు చర్యగానే ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు ఉంటున్నాయి. ప్రత్యేకించి కొన్ని టాస్క్ ఫోర్స్ కమిటీలు ఉన్నాయి. ఒక జర్నలిస్ట్ మీద దాడి జరిగితే కలెక్టర్ అధ్యక్షన, ఎస్పీ అధ్యక్షన ఉన్నటువంటి కమిటీలు ఈరోజు ఏం చేస్తున్నాయని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి జర్నలిస్ట్ సంఘాలకి న్యాయం జరగకపోతే, సమాజంలో దాడులు జరిగితే న్యాయం కల్పించాల్సిన పోలీస్ వ్యవస్థ ఏం చేయబోతుంది అని ప్రశ్నించే అవసరం వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా
ఈ విషయంలో ఎస్పీ ఏం ఏం చెప్పారు? మీరు వెళ్ళి ఫిర్యాదు ఫిర్యాదు చేస్తున్నారు కదా, అంటే కేసు ఇప్పుడు మన తిరుపతిలో జరిగిన చోట కూడా సింపుల్ కేసు నమోదు చేశారని చెప్తున్నారు. మీరు చెప్తే ఎస్పీ గారు ఏం చెప్తున్నారు?
ఖచ్చితంగా మోహన్ బాబుకు సంబంధించిన విద్యా సంస్థల వద్ద ఏదైతే సంబంధించినటువంటి ప్రతినిధులపై జరిగిన దాడిపై ఇప్పటికే చంద్రగిరి పోలీసుల్లో కేసు నమోదు చేశారు. హైదరాబాద్లో రంజిత్పై జరిగిన పై కూడా కేసు నమోదు చేశారు. ఆయన గన్నులు కూడా ఇప్పటికే లైసెన్స్ తుపాకులను కూడా వాపస్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది, నోటీసులు ఇచ్చారు. అయితే విచారణకు ఆదేశించడం కాదు, ప్రత్యక్షంగా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలను బేస్ చేసుకొని ఖచ్చితంగా ప్రభుత్వము కఠినంగా వ్యవహరించకపోతే జర్నలిస్టులు రోడ్డెక్కి రిపోర్టింగ్ చేసే అవకాశం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే తెలంగాణలో కానీ లేని పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా జర్నలిస్టులు ఆందోళన చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి కూడా ఈ వ్యవహారంపై జోక్యం చేసుకోవాలని చెప్పేసి తిరుపతి నుంచి జర్నలిస్టు కోరుకుంటున్నాం.
మొత్తం జర్నలిస్టు సంఘాలంతా కూడా తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే హాస్పిటల్ రిపోర్ట్ ఏదైతే గాయాల పాలైన చికిత్స పొందుతున్నారో దానికి సంబంధించి ఎక్స్రే హాస్పిటల్ రిపోర్ట్లు కూడా సబ్మిట్ చేస్తున్నారు. అయితే అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా పోలీసులు కూడా ఏదైతే సెక్షన్లు నమోదు చేయాలో హత్యాయత్నం లాంటి కేసులు నమోదు చేయడం లేదని వీళ్ళంతా ఆరోపిస్తున్నారు. వాళ్ళపైన దాడికి ప్రయత్నించిన వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తే మున్ముందు జర్నలిస్టులపైన ఇలాంటి దాడులు నివారించే అవకాశం ఉంది. దీనిపైన అటు హైదరాబాద్ కానీ ఇటు తిరుపతిలో మోహన్ బాబు కానీ మోహన్ బాబు అనుచరులు ఆయన బౌన్సర్లు చేసిన దాడులపైన తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ జర్నలిస్టు సంఘాల నాయకులంతా కోరుతున్నారు. ఈ మేరకు తిరుపతి ఎస్పీ కార్యాలయం ముందు కూడా ఆందోళన అయితే నిర్వహిస్తున్నారు. పోలీసులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి, అటు హైదరాబాద్లో కూడా ఇటు తిరుపతిలో కానీ చెప్పి వీళ్ళంతా రోడ్డు మీద ఇక్కడ బైఠాయించి నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఏదైతే మోహన్ బాబు ఇష్యూకి సంబంధించి అటు జర్నలిస్టుల పైన దాడి జరిగిన నేపథ్యంలో ప్రస్తుతం తిరుపతిలో తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.